Social media అందుబాటులోకి వచ్చాక ట్రోల్స్ చేయడం, రోస్ట్ చేయడం వంటి పైత్యం మరింత ముదిరింది. సామాజిక మాధ్యమాలలో ఇష్టారీతిలో మాట్లాడుతూ వికృతానందాన్ని పొందుతున్నారు. ఇక్కడ సెలబ్రిటీలనే కాదు, పవిత్రమైన తల్లి కూతుర్ల మధ్య బంధంపై కూడా అసభ్యకరమైన కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల praneeth hanumantu అనే యూట్యూబర్ ఓ వీడియోలో తండ్రి కూతుర్ల బంధంపై సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు చేశాడు.
Redeemed yourself, bro.
So నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
అరే,
లేదు బ్రో, మైండ్ వెళ్ళిపోతాను. He went from hi daddy to hi నాన్న.
he went from pedo నాన్న టు పెదనాన్న. ఓకే. అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్ లో.
I'm going from stream to jail after this conversation with Praneeth and DNR bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. Go go.
This life is so dark that the only collab Praneeth can get is Prashanth Neel. Father daughter affection, harder daddy.
No, if you want it to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇది మాట్లాడలేదు కదా, so
నేను వేస్తే cut అయిపోద్ది, కానీ వద్దు.
చెప్పు.
Sky Suryakumar Yadav, Suryakumar Yadav.
maybe
I know, but what the fuck is a reference?
will ఇట్లా చేద్దాం, from huge score to no balls అనుకుంటా. అట్లా కూడా,
Okay okay.
నాకు ఎడిట్లో తెలుస్తుంది.
అట్లా అనుకుంటా, అదే దాని మీనింగ్. లేదు, you mean ఆమెకి no ball, okay infield,
అబ్బా జీ బ్రో,
లేదు ఫ్రమ్ ఏం లేదు, షార్ట్ బాల్స్ అంతే.
ఏ చెప్పు చెప్పు చెప్పు.
ఇదే ఈ నో బాల్స్ షార్ట్ బాల్స్ ఈ లైన్స్ లోనే ఉంటది అది.
He went from మోయ్యా to మోయ్యా.
He went from third man to fine legs.
ఆ క్రికెట్ reference నాకు అర్థం కాదు ఇది.
But he to
So basically third man is లేదు లేదు లేదు, నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy.
ఏం చేసినా కలిసి చేయొచ్చు,
Nice, good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగిందో ఎవరికి తెలియదు. లాస్ట్ లో ఏం డైలాగ్ చెప్పొచ్చు అంటారా?
నేను ఆల్రెడీ ఉన్నా.
లాస్ట్ లో ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇట్లా ఊపినప్పుడు? Swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
Thing, bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also
దీంతో ఈ వ్యవహారం ఇరు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ప్రణీత్ హనుమంతుపై సినీ సెలబ్రిటీలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కఠినంగా శిక్షించాలని కోరుతూ పోస్టులు పెట్టారు. ఈ నేపథ్యంలో ప్రణీత్ హనుమంతును పోలీసులు బెంగళూరులో అరెస్టు చేశారు. యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును పోలీసులు అరెస్టు చేసిన తర్వాత హైదరాబాద్కు తరలించారు. యూట్యూబర్ను నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ కేసులో ప్రణీత్ హనుమంతుకు కోర్టు 15 రోజులు రిమాండ్ను విధించింది. ఆ తర్వాత అతడిని చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే సోషల్ మీడియా కీచకుడు అయిన ప్రణీత్ హనుమంతుపై 4 సెక్షన్ల కింద కేసు నమోదైంది. ప్రణీత్పై 67 BIT act, POCSO act, 79, 294 BNS సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. మళ్లీ ఎవరైనా ప్రణీత్ చేసిన తప్పు చేయాలంటేనే వణికిపోయేలా ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రణీత్తో పాటు లైవ్ చాటింగ్ చేసిన మరో ముగ్గురిపై కేసులు నమోదయ్యాయి. A1గా ప్రణీత్, A2గా నాగేశ్వరరావు, A3గా యువరాజు, A4గా సాయి ఆదినారాయణపై పోలీసులు కేసు నమోదు చేశారు. 67 BIT act ప్రకారం ఎవరైనా ఎలక్ట్రానిక్ మీడియాలో పిల్లలను లైంగికంగా అసభ్యకరమైన రీతిలో చిత్రీకరించడం, కామెంట్స్ చేయడం వంటి చర్యలకు పాల్పడితే ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు. పోక్సో చట్టం అనేది లైంగిక నేరాల నుంచి చిన్నారులకు రక్షణ కల్పించే యాక్ట్. ఆడపిల్లలపై జరుగుతున్న ఆకృత్యాలను అడ్డుకోవడం కోసం 2012లో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. వికృత చేష్టలతో పిల్లలు జీవించే హక్కును హరించి వారికి ముప్పు వాటిల్లేలా చేస్తే ఈ చట్టం ద్వారా కఠినంగా శిక్షిస్తుంది. శారీరకంగా, మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. ఈ చట్టం 18 ఏళ్లలోపు పిల్లలందరికీ లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఈ చట్టం ద్వారానే దోషులకు మరణ శిక్ష విధిస్తారు. 16 ఏళ్లలోపు బాలికపై అత్యాచారం జరిగితే కనీస శిక్షగా 10 నుంచి 20 సంవత్సరాల వరకు జైలు జీవితం అనుభవించవలసి ఉంటుంది. ప్రణీత్పై 67 BIT act, POCSO act, 79, 294 BNS sections కింద కేసు నమోదయ్యాయి. మళ్లీ ఎవరైనా ప్రణీత్ చేసిన తప్పు చేయాలంటేనే వణికిపోయేలా ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.